అప్పుడొక లెక్క, ఇప్పుడొక లెక్క, రోజులు మారాయి. అధికారులు చెప్పింది వినాల్సిందే. కాంగ్రెసే కదా, మనదే హవా ఉంటుంది, గేమ్ ప్లే చేయొచ్చనుకున్నారు ఆ లీడర్. కానీ సీన్ రివర్స్ అయింది. ఆయన అనుకున్న గోల్ రీచ్ అవ్వలేకపోయారు. ఇలా అయితే కష్టం అనుకుని పెద్దలు ఏం చెప్తే అదే ఫాలో అవుదామని దారికొచ్చారట. ఇంతకీ ఎవరా లీడర్? ఇక నా భారమంతా ఆయనదేనని ఎవరినుద్దేశించన్నారు? Let's watch. 2023 assembly ఎన్నికల్లో బీఆర్ఎస్ బీఫామ్ మీద ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్లోకి పార్టీ ఫిరాయించారు దానం నాగేందర్. ఇక లోక్సభ ఎలక్షన్స్ వచ్చేసరికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయకుండానే కాంగ్రెస్ బీఫామ్ మీద సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయారు. అయితే పార్టీ ఫిరాయింపు, అనర్హత పిటిషన్ వ్యవహారం రచ్చారేపడంతో తనదైన శైలిలో పావులు కదపాలని చూశారు దానం. దాదాపుగా అందరూ తెలంగాణ ముఖ్య నాయకుల గడప తొక్కారు. ఇక్కడ వర్కౌట్ అవ్వక ఆఖరికి హస్తినలో చక్రం తిప్పాలనుకున్నారు. ఆయన ఎంత టాప్ గేర్లో వేసినా అక్కడ చక్రం తిరక్కపోయేసరికి వెనుదిరిగి హైదరాబాద్కు రూటు మార్చారు. అలాగని దానం ఏం తక్కువ తినలేదు. గతంలో కాంగ్రెస్లో కీలకంగా చక్రాలు తిప్పిన నాయకుడే గాని ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అవి ఎక్కడికక్కడ చెక్కలు విరిగిపోతున్నాయి. అవి పనిచేయకుండా షెడ్డుకు దారి పట్టాయని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. అప్పట్లో ఉన్న కాంగ్రెస్ల పరిస్థితి లేదు. ఇప్పుడంతా దూకుడుగా దూసుకుపోతోంది కాంగ్రెస్ పాలన. అప్పట్లో ఏదేదో చేసేద్దామనుకున్నా ఇప్పుడు వర్కౌట్ అవ్వట్లేదన్నది పార్టీ వర్గాల మాట. ఇప్పుడు అసలు అపాయింట్మెంట్స్ కూడా దొరకట్లేదట. ఆ విధంగా చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసేసి అన్నీ అర్థమైపోయాక సైలెంట్గా పెద్దలేం చెప్తే అది వాళ్ల డెసిషన్ ఫైనల్ అంటూ చెప్తున్నారట దానం. అనర్హత వేటు నుంచి తప్పించుకోవడానికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానంటూ లీకులిచ్చారాయన. ఆ తర్వాత ఎమ్మెల్సీగా అవకాశం ఇవ్వాలని పార్టీ పెద్దల దగ్గర ప్రతిపాదన పెడుతున్నట్లు ప్రచారం చేశారు. ఎన్నికలు ఎప్పుడొచ్చినా పోటీ చేయడానికి రెడీ అంటూ స్టేట్మెంట్లు ఇచ్చేశారు. పార్టీలో చేరిన కొత్తలో సీఎం రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా భావించిన హైడ్రా విషయంలో నెగిటివ్ స్టేట్మెంట్స్ ఇచ్చారు నాగేందర్. అలాగే మరికొన్ని విషయాల్లో కూడా ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా మాట్లాడారాయన. కానీ అప్పట్లో ఆచితూచి వ్యవహరించారు ప్రభుత్వ పెద్దలు. ఇప్పుడిక అనర్హత పిటిషన్ల వ్యవహారం కీలక దశకు చేరుకుంది. అటు పోలేక ఇటు రాలేక ఇప్పటికే చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసేసి అలసిపోయిన ఎమ్మెల్యే దానం ఆ అంశం స్పీకర్ దగ్గర పెండింగ్లో ఉందంటూ తన వాదనను సుప్రీంకోర్టులో వినిపిస్తున్నట్లు ప్రకటించారు. దానికి కొనసాగింపుగా రాజీనామా విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని క్లారిటీ చేశారు. ఇన్నాళ్లు ఇదిగో రాజీనామా అదిగో రాజీనామా అంటూ చెప్పుకొచ్చిన దానం నాగేందర్ ఇప్పుడు సీఎం నిర్ణయం ఎలా చెప్తే అది ఫాలో అయిపోతా అనడం చూస్తుంటే మొత్తానికి తత్వం బోధపడినట్లుందని కాంగ్రెస్ వర్గాలే గుసగుసలు పెట్టుకుంటున్నాయట. వేయాల్సిన ట్రయల్స్ అన్ని వేసేసి ఇక చేసేదేం లేదని అర్థమైపోయిందట. అందుకే సైలెంట్ అయిపోయి వినయం ప్రదర్శిస్తున్నారని చర్చలు సైతం నడుస్తున్నాయి. అనర్హత విషయంలో సీఎం రేవంత్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కట్టుబడి ఉంటానని, ఎన్నికలను ఎదుర్కోవడం తనకు కొత్తేమీ కాదని చెప్పడం లాంటివన్నీ ఇందులో భాగమేనని చెప్పుకుంటున్నారు కాంగ్రెస్ నేతలు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.